అందరికీ నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి స్టార్ నెక్ పెట్టి క్రాస్ కటింగ్ లైనింగ్ బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దామండి. కస్టమర్ మనకి ఆది బ్లౌజ్ అనేది ఇచ్చారండి. బ్లౌజ్ ఇస్తూనే కొన్ని మిస్టేక్స్ కూడా చెప్పారు. బ్లౌజ్ వాళ్ళకి కరెక్ట్గా సెట్ అవ్వలేదంట. ఆ మిస్టేక్స్ ఏంటనేది చూద్దాము. ఆ మిస్టేక్స్ లేకుండా కరెక్ట్గా మనకి వాళ్ళకి ఫిట్టింగ్ అనేది బాగా కుదిరేలా ఏ విధంగా మార్కింగ్ చేసుకుని కటింగ్ చేయాలనేది వీడియోలో చూద్దామండి. బిగినర్స్ అయినా కూడా ఎటువంటి టెన్షన్ పడకుండా ఇలాంటి బ్లౌజులు వచ్చేటప్పుడు కూడా మనం ఆ మిస్టేక్స్ అనేది లేకుండా కస్టమర్కి కరెక్ట్ ఫిట్టింగ్ తోటి ఏ విధంగా బ్లౌజ్ కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారండి. ముందుగా మనం బ్లౌజ్ వెనక భాగం నుండి చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. చూడండి, బ్లౌజ్ వెనక భాగం అనేది ఈ విధంగా నీట్గా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇటువైపు చంక కింద భాగం నుండి రెండొక వైపు చంక కింద భాగం వరకు చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా చెస్ట్ లూజ్ తీసుకుంటే 19 ఇంచీలు వచ్చిందండి. చూడండి, మెడ వెడల్పు అనేది దగ్గరగా పెట్టుకున్నా దూరంగా పెట్టుకున్నా మీకు చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ తక్కువ అనేది వస్తుందండి. ఈ విధంగా రాకుండా ఉండాలంటే నెక్ షేప్ అనేది, అంటే మనకి ఏ నెక్ షేప్ అయినా కూడా కరెక్ట్గా నెక్ షేప్ అనేది పెట్టుకొని ఇటువైపు చంక కింద నుంచి రెండొక వైపు చంక కింద భాగం వరకు చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో చెస్ట్ లూజ్ 19 ఇంచీలు ఉంది కదా, అదేవిధంగా మనకి ఫ్రంట్ పార్ట్లో కూడా చెస్ట్ లూజ్ 19 ఇంచీలు ఉంటుందండి. అంటే మనకి 38 ఇంచీలు అనమాట. 19 ఇంచీలు ప్లస్ 19 ఇంచీలు కలిపితే 38 ఇంచీలు. ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ అనేది 38 ఇంచీలు. ఒకవేళ మీకు బ్యాక్ పార్ట్లోంచి చెస్ట్ లూజ్ తీసుకోవడం తెలియట్లేదంటే ఫ్రంట్ పార్ట్లోంచి కూడా తీసుకోవచ్చు. చూడండి, రింగిల వైపు నుండి తీసుకుందాము. రింగిల వైపు మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోకూడదు. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఈ విధంగా వదిలిపెట్టి ఈ విధంగా పట్టుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందని తెలుస్తుందండి. చూడండి, ఈ చంక కింద భాగం నుంచి నెక్ దగ్గర ఈ ఫస్ట్ రింగ్ వరకు కూడా ఈ విధంగా మనం స్ట్రైట్గా చూసుకోవాలి. ఈ విధంగా చూసుకునేటప్పుడు ఎక్కువగా సాగదీయకుండా చూసుకోవాలండి. చూసుకుంటే మనకి 9.5 ఇంచీలు వచ్చింది. అంటే ఫ్రంట్ పార్ట్కి ఒకవైపు 9.5 ఇంచీలు, రెండొక వైపు 9.5 ఇంచీలు, అంటే మనకి 19 ఇంచీలు. అదేవిధంగా బ్యాక్ పార్ట్లో 19 ఇంచీలు అంటే 38 ఇంచీలు అనమాట. ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ అనేది 38 ఇంచీలు. ఈ విధంగా చెస్ట్ లూజ్ చూసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నుంచి పొడవు చూసుకోవాలి. చూడండి, కరెక్ట్గా ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ బ్యాక్ డాట్ వరకు కూడా స్ట్రైట్గా పట్టుకొని బ్లౌజ్ వెనక భాగం పొడవు తీసుకోవాలి. ఈ విధంగా మనం పొడవు తీసుకుంటే 14.5 ఇంచీలు వచ్చింది. బ్లౌజ్ వెనక భాగం పొడవు 14.5 ఇంచీలు. ఇప్పుడు నడుము లూజ్ తీసుకుందాము. రింగుల వైపు ఎక్స్ట్రా క్లాత్ కలుపుకొని నడుము లూజ్ తీసుకోవాలండి. రింగుల వైపు నుండి ఫ్రంట్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ మొత్తం తీసుకొని మళ్ళీ ఉక్సుల వైపు కూడా మనం మొత్తం నడుము లూజ్ తీసుకుంటే 31.5 ఇంచీలు వచ్చింది.
ఇప్పుడు ఈ బ్లౌజ్లోనే మనకి మిస్టేక్స్ అనేది ఉన్నాయని చెప్పాను కదా, అది ఏంటి చెప్పారంటే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి చెస్ట్ దగ్గర ఈ షేప్ బెల్ట్ అనేది చెస్ట్ పైకి ఎక్కిపోతుందని చెప్పారు. అదేవిధంగా షోల్డర్ జాయింట్ అనేది ఫ్రంట్ పార్ట్కి ముందుకు వచ్చేస్తుంది, అంటే షోల్డర్ దగ్గర షోల్డర్ జాయింట్ ఉండకుండా ఫ్రంట్ పార్ట్ ముందుకి షోల్డర్ జాయింట్ వస్తుందని చెప్పారండి. అయితే ఈ విధంగా మనకి మిస్టేక్స్ చెప్పినప్పుడు ఏ విధంగా మనం కరెక్ట్గా మార్కింగ్ చేసి కట్ చేయాలో చూద్దాము. ముందుగా మనకి బ్లౌజ్ కూడా క్రాస్ కటింగ్గా స్ట్రైట్ కటింగ్ అనేది చూసుకోండి. మనకి డిజైన్ వచ్చింది కాబట్టి చూడండి, డిజైన్ అనేది మనకి స్ట్రైట్గా ఉంటే స్ట్రైట్గా కటింగ్ అనుకోవచ్చు, కానీ క్రాస్గా ఉన్నది కదా డిజైన్ అనేది, ఇది క్రాస్ కటింగ్ అనమాట. అదేవిధంగా కొంచెం క్లాత్ని కూడా ఈ విధంగా ఇలా సాగదీస్తే కొంచెం క్లాత్ అనేది సాగుతూ ఉంటుందండి. ఎక్కువగా సాగుతూ ఉంటే అది మనం క్రాస్ కటింగ్ అని తెలుసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ అనేది చూద్దాము. చూడండి, నెక్ దగ్గర నుంచి హ్యాండ్ జాయింట్ వరకు చూసుకుంటే షోల్డర్ 2.5 ఇంచులు వచ్చిందండి ఒకవైపు. రెండో వైపు కొంచెం తక్కువగా ఉందని నేను చెక్ చేశాను. ఈ విధంగా చెక్ చేస్తే మనకి 2.25 ఇంచీలు వచ్చిందండి. అంటే ఒకవైపు 2.5 ఇంచీలు వచ్చింది, ఒకవైపు 2.25 ఇంచీలు వచ్చింది. షోల్డర్ కూడా మనకు కరెక్ట్గా లేదు. అలాంటప్పుడు షోల్డర్ మార్కింగ్ కూడా ఏ విధంగా చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా మనం లైనింగ్ క్లాత్ మీద మార్కింగ్ చేసుకుని కట్ చేసుకుందాము. చూడండి, లైనింగ్ క్లాత్కి ఈ రెండు అంచు భాగాలు కూడా సమానంగా పెట్టుకుని ఫోల్డింగ్ చేసుకున్నాము. ఫోల్డింగ్ ఉన్న వైపు మన వైపు పెట్టుకుని ఓపెన్ సైడ్స్ అనేది ఆపోజిట్లో పెట్టుకున్నాము. క్లాత్ కింద భాగంలో మనకి క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంది కదండి. ఈ విధంగా కాకుండా స్ట్రైట్గా ఉండే విధంగా చూసుకుని క్రాస్ కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ అనేది కనీసం అరగంట సేపైనా నీటిలో నానబెట్టుకొని ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఎటువంటి ముడతలు లేకుండా నీట్గా ఐరన్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని మనం మార్కింగ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు నడుము కింద భాగంలోని స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచి పెట్టుకుంటున్నామండి. నడుము కింద భాగంలో హెమ్మింగ్ అనేది చేసుకోవట్లేదు. మనం lining cloth, blouse main cloth రెండు కలిపి లోపల వైపుకి మనం స్టిచ్చింగ్ చేసుకుంటాం కాబట్టి హాఫ్ ఇంచి ఖర్చు అనేది పెట్టుకుంటున్నాను. హాఫ్ ఇంచి మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకున్నాను. ఈ లైన్ పై నుండి బ్లౌజ్ వెనక భాగం పొడవు 14.5 ఇంచీలు పెట్టుకుని స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఈ విధంగా పొడవు మార్కింగ్ చేసుకున్నాం కదండి. ఇటువైపు కూడా ఒకసారి మనకి స్ట్రైట్గా ఉందా లేదా అని చెక్ చేసుకున్నాము. 14.5 ఇంచీలు అనేది సరిపోయింది. నెక్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నామండి. కరెక్ట్గా మనం బ్లౌజ్ వెనక భాగం అనేది సెంటర్కి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఈ లైన్ పైనుండి నెక్ ఎక్కడి వరకు ఉందో చూసుకుంటే మనకి కరెక్ట్గా నెక్ అనేది తెలిసిపోతుందండి. నెక్ ఇక్కడ వరకు ఉంది. ఇక్కడ కన్నా పావించి పైకి మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా మార్కింగ్ చేసుకోకూడదండి. స్టిచ్చింగ్ కోసం మనకు ఖర్చు కావాలి కాబట్టి పావించి అనేది పైకి మార్కింగ్ చేసుకోవాలి.
నెక్ డీప్ ఎంత ఉందో చూసుకుందాము. నెక్ డీప్ అనేది మనకి 9.5 పావు తక్కువ 10 ఇంచీల వరకు ఉందండి. అంటే మనకి ఇది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. 38 సైజ్ బ్లౌజ్కి డీప్ నెక్ ఉంటే షోల్డర్ అనేది 5.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుందండి. షోల్డర్ 5.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. మనం డీప్ నెక్ బ్లౌజ్కి షోల్డర్ ఎంత తీసుకుంటామో ఆర్మ్ డౌన్ కూడా అంతే తీసుకుంటే సరిపోతుంది. 5.5 ఇంచీలు మనం ఆర్మ్ డౌన్ అనేది తీసుకున్నాము. ఇక్కడ కూడా చూసుకొని స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి చెస్ట్ లూజ్ మనకి 38 ఇంచీలు కదా, 38 ఇంచీలు 4 భాగాలు చేసుకుంటే 9.5 ఇంచీలు, 9.5 ఇంచీలు పెట్టి మార్కింగ్ చేసుకున్నాము. ఇది మనకి మీడియం సైజ్ బ్లౌజే కాబట్టి, అది మనకి డీప్ నెక్కే కాబట్టి 1.5 ఇంచీలు అనేది కార్నర్లో పెట్టుకొని రౌండ్ షేప్ తీసుకోవాలండి. అదే మనకి 32 ఇంచీల కన్నా, అంటే చెస్ట్ లూజ్ 32 ఇంచీల కన్నా తక్కువ ఉంటే 1.25 ఇంచీలు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం చంక రౌండ్ అనేది తీసుకున్నాము. చంక రౌండ్ తీసుకున్న తర్వాత మనం కరెక్ట్గానే తీసుకున్నామా, ఎక్కువ తీసుకున్నామా, తక్కువ తీసుకున్నామా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. బ్లౌజ్ వెనక భాగం రాంగ్ సైడ్లో పెట్టుకోవాలి. వెనక భాగం నుంచి చంక రౌండ్ తీసుకోవాలండి. చూడండి, ఈ షోల్డర్ జాయింట్ వదిలిపెట్టాలి. కరెక్ట్గా మనకి ఫిట్టింగ్ మార్కింగ్ అంటే ఫస్ట్ కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. ఈ షోల్డర్ జాయింట్ వదిలిపెట్టి మనం కుట్టు కింద నుంచి తీసుకోవట్లేదండి, ఖర్చు దగ్గర నుంచి తీసుకుంటున్నాం. చూడండి, క్లాత్ ఖర్చు ఉంటుంది కదా, అక్కడ తీసుకుంటున్నాం. అక్కడ రౌండ్ ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. కుట్టు కింద నుంచి తీసుకోకూడదు. 8.5 ఇంచీలు వచ్చింది కరెక్ట్గా. ఈ షోల్డర్ జాయింట్ వదిలిపెట్టి మనకి మార్కింగ్ ఫస్ట్ కుట్టు వరకు చూసుకుంటే 8.5 ఇంచీలు వచ్చింది. ఇక్కడ కూడా మనం చంక రౌండ్ చెక్ చేసుకుంటే కరెక్ట్గా 8.5 ఇంచీలు అనేది సరిపోయిందండి. డీప్ నెక్ బ్లౌజులకి అయితే మనం కరెక్ట్గా షోల్డర్ ఎంత పెట్టుకుంటామో ఆర్మ్ డౌన్ కూడా అంత పెట్టుకుంటే సరిపోతుంది. కొందరికి చంక అనేది ఎక్కువ ఉంటే ఒక పావు ఇంచి అనేది కింద వైపుకి ఎక్కువ మార్కింగ్ చేసుకుని మళ్ళీ రౌండ్ షేప్ తీసుకోవాలి. తక్కువ ఉంటే ఒక పావు ఇంచి అనేది తక్కువకు మార్కింగ్ చేసుకుని పైనుంచి మళ్ళీ రౌండ్ షేప్ తీసుకొని చెక్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నడుం లూజ్ మార్కింగ్ చేసుకుందాము. నడుం లూజ్ మనకి 31.5 ఇంచులు కదండి, 32 ఇంచులు తీసుకుందాము. హాఫ్ ఇంచు కలుపుకొని ఆ పావు ఇంచి అనేది మనం స్టిచ్లు అడ్జస్ట్ చేసుకుందాం. అంటే 32 ఇంచీల్ని 4 భాగాలు చేసుకుంటే 8 ఇంచీలు వస్తుంది. 8 ఇంచీలు మార్కింగ్ చేసుకున్నాము. అదేవిధంగా బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచి పెట్టి మార్కింగ్ చేసుకున్నాము. చెస్ట్ లూజ్ దగ్గర నుంచి వేస్ట్ లూజ్ వరకు కూడా లైన్ వేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు మన ఇష్టం అండి, 1.5 ఇంచీలు లేదా 2 ఇంచీలు తీసుకోవచ్చు. నేనైతే చెస్ట్ లూజ్ దగ్గర వేస్ట్ లూజ్ దగ్గర 1.5 ఇంచులు ఖర్చు పెట్టుకొని మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు 5.5 ఇంచీల్లోని షోల్డర్ ఎంత తీసుకోవాలి, మెడ వెడల్పు ఎంత తీసుకోవాలనే చూద్దాం. షోల్డర్ అనేది నేను 3 ఇంచీలు తీసుకుంటున్నానండి. మిగిలిన 2.5 ఇంచీలు కూడా మెడ వెడల్పు అనేది ఉంటుంది. ఎందుకంటే వీరికి కొంచెం షోల్డర్ అనేది బ్రాడ్గానే ఉంటుందన్నమాట. మెడ వెడల్పు 2.5 ఇంచీలు తీసుకున్నా కూడా వీళ్ళకి షోల్డర్ అనేది జారదు, షోల్డర్ బ్రాడ్గానే ఉంటుంది. కొంచెం షోల్డర్ చిన్నది ఉందనుకోండి, అప్పుడు మెడ వెడల్పు అనేది 2.25 ఇంచీలు తీసుకొని మిగిలిన 3.25 ఇంచీలు అనేది షోల్డర్ పెట్టుకుంటే సరిపోతుంది. అంటే ఈ 5.5 ఇంచీల్లోనే మనం 2.25 ఇంచీలు నెక్క కోసం కానీ 2.5 ఇంచీలు కానీ వాళ్ళ షోల్డర్ బ్రాడ్నెస్ని బట్టి పెట్టుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే 3 ఇంచీలు షోల్డర్ పెట్టుకొని 2.5 ఇంచీలు అనేది మెడ వెడల్పు కోసం పెట్టుకున్నాను. ఇక్కడ కూడా మనం 3 ఇంచీలు అనేది పెట్టుకోవాలి. 2.5 ఇంచీలు కదా, ఈ కింద భాగంలో హాఫ్ ఇంచి కానీ 3/4 ఇంచి కానీ కలిపి పెట్టుకోవచ్చండి. నేనైతే హాఫ్ ఇంచి కలిపి 3 ఇంచీలు పెట్టుకొని ఇలా ఒక బాక్స్లో రెడీ చేసుకున్నాను. నేను స్టార్ నెక్ అనేది కటింగ్ చేస్తాను కాబట్టి ఇప్పుడు నేను క్లాత్ మీద కట్ చేయట్లేదండి, పేపర్ క్యాన్వాస్ మీద ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మనం కరెక్ట్గా పొడవు తీసుకున్నాం కాబట్టి షోల్డర్స్ జాయింట్ కోసం, అంటే బ్లౌజ్ వెనక భాగం ముందు భాగం షోల్డర్స్ జాయింట్ కోసం హాఫ్ ఇంచి అనేది షోల్డర్స్ దగ్గర మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకుంటున్నాము. ఇప్పుడు బ్యాక్ డాట్స్ మార్కింగ్ చేసుకుందాము. 9 ఇంచీలు వచ్చింది కదా, 9 ఇంచీలని కరెక్ట్గా సగం చేసుకోవాలి. ఈ 4.5 ఇంచీల దగ్గర కూడా డాట్ పొడవు అనేది ఈ లైన్ పైనుండి 3.5 ఇంచీలు పెట్టుకుంటే సరిపోతుందండి. బ్యాక్ డాట్ పొడవు 3.5 ఇంచీలు పెట్టుకొని స్ట్రైట్గా లైన్ వేసుకున్నాము. ఈ లైన్కి ఇటు ఒక హాఫ్ ఇంచి అటు ఒక హాఫ్ ఇంచి పెట్టుకొని డాట్ మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ వెనక భాగం పొడవు 15 ఇంచుల కన్నా తక్కువే ఉంది కాబట్టి డాట్ పొడవు 3.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. పొడవు 15 ఇంచుల కన్నా ఎక్కువ ఉంటే 4 ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం బ్యాక్ డాట్స్ మార్కింగ్ చేసుకున్నాము. మనకి బ్యాక్ పార్ట్ మార్కింగ్ పూర్తయిందండి. మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. కరెక్ట్గా ఈ నడుము లూజ్ దగ్గర, చెస్ట్ లూజ్ దగ్గర, షోల్డర్స్ జాయింట్ దగ్గర, మెడ వెడల్పు దగ్గర చిన్న కటింగ్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ను ఉపయోగించి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు క్లాత్ ఓపెన్ సైడ్స్ అనేది మన వైపు పెట్టుకోవాలి. స్ట్రైట్ కటింగ్ అయితే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా స్ట్రైట్గా వేసుకొని కట్ చేసుకోవాలి. అదే క్రాస్ కటింగ్ అనుకోండి, ఈ అంచు దగ్గర నుంచి ఈ విధంగా లాగితే చూడండి మన క్రాస్గా వస్తుంది కదా, ఈ విధంగా చూసుకొని మనం బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకోవాలి. అంటే ఈ అంచు భాగాల దగ్గర నుంచి ఇలా క్రాస్గా పెట్టుకుంటే కరెక్ట్గా క్రాస్ అనేది వస్తుందండి. ఈ క్లాత్ అనేది కరెక్ట్గా ఉందా లేదని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది క్రాస్గా పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ చేసుకుందాము. షోల్డర్స్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాము, అదే విధంగా చంక దగ్గర కూడా మార్కింగ్ చేసుకుంటున్నాము. నెక్ ఉన్న వైపు స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. అదేవిధంగా బ్లౌజ్కి సైడ్ జాయింట్ వైపు కూడా స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. చూడండి, షోల్డర్స్ జాయింట్ దగ్గర, మెడ వెడల్పు దగ్గర, చెస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాము. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం లైన్ వేసుకుందామండి. హాఫ్ ఇంచి అనేది షోల్డర్స్ జాయింట్ కోసం ఖర్చు పెట్టుకున్నాం కదా, ఇది కరెక్ట్గా మనకు 3 ఇంచీలు ఉందా లేదని కరెక్ట్గా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి.
ఒక పాయింట్ 2 పాయింట్ అటు ఇటు అయినా కూడా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్లో తేడా వస్తుందండి. ఈ విధంగా రాకుండా ఉండాలంటే ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. మనం షోల్డర్ 5.5 ఇంచులు పెట్టాము. అదేవిధంగా ఇక్కడ 5.5 ఇంచులు ఉందా లేదా చూసుకున్నాము. చంకడౌన్ 5.5 ఇంచులు పెట్టాము కదండి. షోల్డర్ జాయింట్ వదిలిపెట్టి చంకడౌన్ 5.5 ఇంచులు పెట్టి మార్కింగ్ చేసుకున్నాము. ఇప్పుడు బ్లౌజ్ ముందు భాగానికి చంక రౌండ్ తీసుకోవడానికి ఈ కార్నర్లోని 1 ఇంచి పెట్టి రౌండ్ షేప్ తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్లో 1.5 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్కి 1 ఇంచి పెట్టుకొని చంక రౌండ్ షేప్ తీసుకోవాలి. ఈ విధంగా మనం హాఫ్ ఇంచి తగ్గించి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి చంక రౌండ్ తీసుకుంటే మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి ముందు భాగంలో బ్లౌజ్కి ఇక్కడ చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి. ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత మనం ఖర్చు 1.5 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఖర్చు 1.5 ఇంచులు అనేది కరెక్ట్గా చూసుకొని స్ట్రైట్గా లైన్ వేసుకుంటున్నాము. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకుందామండి. మనకి బ్లౌజ్ అనేది ఉంది కాబట్టి బ్లౌజ్లోని ఉన్న విధంగానే నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ నెక్ అది మనకి కరెక్ట్గానే సరిపోయింది అన్నారు కాబట్టి నెక్ అనేది బ్లౌజ్ని బట్టి మార్కింగ్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి మనకి ఫస్ట్ హుక్స్ వరకు కూడా ఈ విధంగా కరెక్ట్గా స్కేల్ పెట్టుకొని ఈ ఎడ్జ్కి చూసుకుంటే 6.5 ఇంచీలు వచ్చిందండి. 6.5 ఇంచీలకి కూడా మనం ఒక పావు ఇంచి తగ్గించుకొని 6.25 ఇంచీలు అనేది ఈ షోల్డర్ లైన్ కింద నుంచి పెట్టుకోవాలి. మనం మెడ వెడల్పు పై భాగంలో 2.5 ఇంచీలు పెట్టాం కదా, ఈ కింద భాగంలోని 3 ఇంచీలు పెట్టుకొని లైన్ వేసుకుంటున్నాము. ఈ విధంగా ఒక బాక్స్లో రెడీ చేసుకున్న తర్వాత ఈ కార్నర్లోని 1 ఇంచి పెట్టి నెక్ రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పొడవు ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. ఫ్రంట్ పార్ట్లో పొడవు అనేది మనకి కరెక్ట్గా లేదు కాబట్టి ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూద్దామండి. బ్లౌజ్ వెనక భాగం పొడవు 14.5 ఇంచీలు. 14.5 ఇంచీల్లోని 1.5 ఇంచీలు తగ్గించుకొని బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పొడవు పెట్టుకోవాలి. చూడండి, ఈ షోల్డర్ లైన్ వదిలిపెట్టి ఈ కింద లైన్ దగ్గర నుంచి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పొడవు 13 ఇంచీలు పెట్టి మార్కింగ్ చేసుకుంటున్నాము. మీకు ఇచ్చిన బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది వాళ్ళకి సెట్ కాలేదనుకుంటే ఈ విధంగా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నుంచి 1.5 ఇంచీలు తగ్గించుకొని ఫ్రంట్ పార్ట్ పొడవు పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా మనం బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ 13 ఇంచీలు పెట్టుకొని స్ట్రైట్గా లైన్ వేసుకున్నాము. ఇప్పుడు నెక్ కింద భాగంలోని ఈ లైన్ వేసుకున్నాం కదా, ఈ లైన్ దగ్గర నుంచి పైకి 1 ఇంచి పెట్టి మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ లైన్ పైకి హాఫ్ ఇంచి పెట్టి, అంటే చంక భాగం వైపు హాఫ్ ఇంచి అనేది ఈ కింద నుంచి పైకి పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి.
ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మెయిన్ డాట్ అనేది మార్కింగ్ చేసుకుందామండి. ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ పొడవు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, బ్లౌజ్లోని మెయిన్ డాట్ పొడవు అనేది ఖర్చుతో కలుపుకొని 3.5 ఇంచులు ఉంటుందండి. ఈ సైజ్ బ్లౌజ్కి ఇంత మెయిన్ డాట్ అనేది ఉండదండి. అందుకని వాళ్ళు కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ కూడా సెట్ అవ్వలేదని చెప్పారు. ఇది 3.5 ఇంచీలు అంటే చాలా ఎక్కువ పెట్టేశారు. ఈ బ్లౌజ్కి అయితే మనకి 2.5 ఇంచీలు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం డాట్ మార్కింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. చూడండి, నెక్ కింద నుంచి మనం 1 ఇంచు దగ్గర పెట్టి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి క్రాస్గా ఈ లైన్ మీద 3 ఇంచీలు పెట్టి మార్కింగ్ చేసుకోవాలి. ఈ 3 ఇంచీల దగ్గర నుంచి డాట్ వెడల్పు అనేది 2.5 ఇంచీలు తీసుకుంటే సరిపోతుందండి. ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా మనం 2.5 ఇంచీలు అనేది డాట్ వెడల్పు కోసం తీసుకోవాలి. ఈ 2.5 ఇంచీలకి కూడా సెంటర్లోని 1.25 ఇంచీ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఈ 1.25 ఇంచీ దగ్గర నుంచి డాట్ పొడవు అనేది తీసుకుందాము. డాట్ పొడవు మనం 2.5 ఇంచీలు తీసుకుంటే సరిపోతుందండి. ఆది బ్లౌజ్లోని విధంగా మనం డాట్ అనేది తీసుకుంటే ఈ డాట్ అనేది కరెక్ట్గా చెస్ట్ పాయింట్ దగ్గర ఉండకుండా ఇంకా పైకి వెళ్ళిపోతుంది. అందుకే వాళ్ళు కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ సెట్ అవ్వలేదని చెప్పారు. కాబట్టి మనం ఈ విధంగా డాట్ మార్కింగ్ అనేది చేసుకుంటే వాళ్ళు కరెక్ట్గా సరిపోతుంది. అదే మనకి చెస్ట్ లూజ్ 32 ఇంచుల కన్నా తక్కువ ఉందనుకోండి, అప్పుడు మనకి ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ లైన్ మీదకి 2.5 ఇంచులు పెట్టుకొని డాట్ వెడల్పు అనేది 2 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. మనకి 40 40+ అంటే 40+ నుంచి కూడా ఇక్కడ నుంచి ఇక్కడ 3 ఇంచులే పెట్టుకొని మనం 2.75 ఇంచీలు లేదా ఇంకా బాగా ఎక్కువగా చెస్ట్ ఉన్న వాళ్ళకైతే 3 ఇంచుల వరకు కూడా డాట్ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ కింద భాగంలోని షేప్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఏ విధంగా షేప్ తీసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు మనం చంక భాగం వైపు ఈ డాట్ చివరి నుంచి ఈ హాఫ్ ఇంచి వరకు కూడా లైన్ వేసుకోవాలి. అదేవిధంగా ఈ డాట్ స్టార్టింగ్ దగ్గర నుంచి 1 ఇంచి వరకు కూడా ఈ విధంగా మనం వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి కింద భాగంలో షేప్ తీసుకున్నాము. ఇప్పుడు నడుం లూజ్ అనేది మనం కరెక్ట్గా సరిపోయిందా లేదని ఒకసారి చెక్ చేసుకుందామండి. మనకి నడుం లూజ్ 8 ఇంచీలు, ఖర్చు 1.5 ఇంచీలు, కలుపుకుంటే 9.5 ఇంచీలు. 9.5 ఇంచీలు కూడా మనకి కింద భాగంలో కరెక్ట్గా సరిపోయిందా లేదా చూద్దాం. ఇక్కడ నుంచి డాట్ స్టార్టింగ్ ఫస్ట్ వరకు 3 ఇంచీలు, మళ్ళీ 3 ఇంచీలు డాట్ చివరన పెట్టుకొని ఈ చివరి వరకు చూసుకుంటే మనకి పావు తక్కువ 9 ఇంచీలు వచ్చిందండి. పావు తక్కువ 9 ఇంచీలు అనేది వచ్చింది. మనకు కావాల్సింది 9.5 ఇంచీలు. కరెక్ట్గా 9.5 ఇంచీల దగ్గర చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని కింద లైన్ అనేది ఉంది కదా, ఆ లైన్ అనేది కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి చెస్ట్ మార్కింగ్ వరకు కూడా లైన్ వేసుకోవాలి. ఈ విధంగా మనకి నడుము లూజ్ అనేది ఎంత తగ్గితే అంతే చివరిలో కలుపుకోవడం వల్ల మనకి ఉక్సుల వైపు రింగిల వైపు మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువగా రాకుండా ఉంటుందండి.
ఇప్పుడు సైడ్ డాట్ మార్కింగ్ చేసుకుందాము. చూడండి, నెక్ దగ్గర నుంచి మనకి ఇక్కడ ఈ మార్కింగ్ చేసుకున్నాం కదా, 1 ఇంచి వరకు, అక్కడ వరకు చూసుకొని మధ్యలో ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర డాట్ పొడవు అనేది 2.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ మెయిన్ డాట్ని బట్టి చంక దగ్గర వేసుకునే డాట్ వేసుకోవాలి. చూడండి, మెయిన్ డాట్కి మనకి ఈ విధంగా క్రాస్గా ఈ టేప్ అనేది పెట్టుకొని చంక దగ్గర వేసుకునే డాట్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాము. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి డాట్కి డాట్కి మధ్య గ్యాప్ ఈ విధంగా చూసుకొని 2 ఇంచీలు ఉండేటట్లు చూసుకొని డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ లైన్కి ఇటొక పావించి అటొక పావించి పెట్టి డాట్ మార్కింగ్ చేసుకుంటున్నాము. ఈ విధంగా మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ పూర్తయిందండి. మార్కింగ్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికైనా అర్థమయ్యే విధంగా చెప్పడానికి నేను ప్రయత్నిస్తున్నానండి. కాబట్టి వీడియో లెంత్ అనేది ఎక్కువైనా కూడా నేను కొంచెం నెమ్మదిగానే చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. మనం వీడియో అనేది లెంత్ దగ్గర దగ్గర ఇది 30 నిమిషాల వీడియో ఉంది. ఈ వీడియో తీసి ఎడిటింగ్ చేసి మళ్ళీ వాయిస్ ఇచ్చి ఈ మనకి వీడియో కంప్లీట్గా రెడీ అవ్వడానికి చాలా ఎక్కువ టైం పడుతుందండి. మీకు వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొక 10 మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అదేవిధంగా మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ఈ విధంగా నెక్ కటింగ్ చేసుకోకముందే ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఒకవేళ నెక్ అనేది పెద్దదైనా చిన్నదైనా ఇప్పుడే మనం అడ్జస్ట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. చూడండి, నెక్ కన్నా ఒక పావు ఇంచి క్లాత్ అనేది ఈ విధంగా లోపల వైపుకి ఉండే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఉక్సుల వైపు నుండి తీసుకోండి. ఈ షోల్డర్ జాయింట్ కింద లైన్ దగ్గర నుంచి కరెక్ట్గా షోల్డర్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని, అంటే మనం ఇప్పుడు ఈ గీత కన్నా లోపల వైపు ఒక పావు ఇంచి అనేది డాట్లా మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి కరెక్ట్గా ఈ నెక్ అనేది మనం కొలుచుకోవాలి. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా కొలుచుకుంటే మనకి నెక్ అనేది కరెక్ట్గా సరిపోయింది కదా. ఇటువైపు మనకి ఉక్సుల వైపు రింగుల వైపు కొంచెం క్లాత్ అనేది నెక్ దగ్గర ఉంది కదా, అది స్టిచ్ చేసుకోవడానికి సరిపోతుంది. షోల్డర్స్ జాయింట్ దగ్గర డాట్ మార్కింగ్ దగ్గర సైడ్ జాయింట్స్ దగ్గర చిన్న కటింగ్స్ పెట్టుకున్నామండి. ఈ విధంగా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకునే విధంగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు షేప్ బెల్ట్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాము. బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి హాఫ్ ఇంచ్ అనేది కింద భాగంలో మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు క్లాత్ అనేది లోపల వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకోవాలి. నెక్ వైపు నెక్ కరెక్ట్గా పెట్టుకోవాలి, చంక దగ్గర చంక కరెక్ట్గా పెట్టుకోవాలి. సైడ్ జాయింట్స్ దగ్గర కూడా కరెక్ట్గా ఈ మార్కింగ్ కలిసే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని చూడండి, ఫ్రంట్ పార్ట్కి కింద భాగంలోని నెక్ ఉన్న వైపు ఈ కింద భాగంలోని హాఫ్ ఇంచి అనేది పైకి పెట్టుకొని చూసుకోవాలండి. చూసుకుంటే ఉక్సుల వైపు రింగుల వైపు షేప్ బెల్ట్ పొడవు 3 ఇంచీలు వచ్చింది. అదేవిధంగా ఈ చంక వైపు కూడా చూసుకుంటే హాఫ్ ఇంచి పైకి పెట్టుకొని 2.5 ఇంచీలు వచ్చింది. బ్లౌజ్ కింద భాగంలో కూడా షేప్ బెల్ట్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ నుంచి డాట్ వరకు 3 ఇంచీలు, ఈ డాట్ అనేది తీసుకోకూడదు. మళ్ళీ ఈ చివరిలో 3 ఇంచీలు పెట్టుకొని చూసుకుంటే 9.5 ఇంచీలు వచ్చింది.
ఇప్పుడు క్లాత్ మీద ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, క్లాత్కి క్రాస్ అనేది లేకుండా స్ట్రైట్గా ఉండే విధంగా క్లాత్ అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు క్లాత్ కింద భాగంలోని అంటే షేప్ బెల్ట్ కింద భాగంలోని స్టిచ్చింగ్ చేసుకోవడానికి పావించి మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఈ లైన్ పై నుండి ఇప్పుడు షేప్ బెల్ట్ పొడవు అనేది మార్కింగ్ చేసుకుందాము. షేప్ బెల్ట్ పొడవు మార్కింగ్ చేసుకుందాము. షేప్ బెల్ట్ పొడవు 9.5 ఇంచీలు, 9.5 ఇంచీలు పెట్టి మార్కింగ్ చేసుకున్నాము. హుక్స్ల వైపు రింగుల వైపు షేప్ బెల్ట్ పొడవు 3 ఇంచీలు వచ్చిందండి. మన స్టిచ్చింగ్ కోసం ఖర్చు కావాలి కాబట్టి హాఫ్ ఇంచి పెట్టుకోవాలి. 3.5 ఇంచీలు కూడా ఈ లైన్ పైనుండి పెట్టి మార్కింగ్ చేసుకున్నాము. అదేవిధంగా మనకి చంక భాగం వైపు 2.5 ఇంచీలు వచ్చింది కదా, 2.5 ఇంచీలకి హాఫ్ ఇంచి కలుపుకొని 3 ఇంచీలు అనేది ఈ లైన్ పైనుండి పెట్టి మార్కింగ్ చేసుకున్నాము. షేప్ బెల్ట్ మధ్య భాగంలో కూడా మార్కింగ్ చేసుకోవాలండి. షేప్ బెల్ట్ మధ్య భాగంలో ఎక్కడ మార్కింగ్ చేసుకోవాలి అంటే చూడండి, మనకి నెక్ వైపు నుంచి కరెక్ట్గా ఈ మెయిన్ డాట్ వరకు చూసుకుంటే 4 ఇంచీలు వచ్చింది కదా, ఈ 4 ఇంచీల దగ్గర షేప్ బెల్ట్ మధ్య భాగంలో పొడవు అనేది 2.25 ఇంచీలకి హాఫ్ ఇంచి ఖర్చు కోసం కలుపుకుంటే 2.75 ఇంచీలు వస్తుంది. 2.75 ఇంచీలు అనేది మార్కింగ్ చేసుకున్నాము. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ 3 మార్కింగ్స్ని కలుపుతూ షేప్ బెల్ట్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ క్లాత్ మీద 2 షేప్ బెల్ట్లు కటింగ్ చేసుకున్నాము. హుక్స్ల వైపు రింగుల వైపు స్టిచ్ చేసుకోవాలని తెలియడానికి చిన్న కటింగ్స్ పెట్టుకొని మార్కింగ్ చేసుకున్నాము. ఇప్పుడు నెక్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఇది మనకి పేపర్ క్యాన్వాస్ అండి. పేపర్ క్యాన్వాస్ అనేది మనం కరెక్ట్గా సగానికి ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకున్నాము. నెక్ అనేది 2.5 ఇంచీలు తీసుకున్నాము. అంతే పేపర్ క్యాన్వాస్ మీద మార్కింగ్ చేసుకోకూడదండి. 2.5 ఇంచీలకి కూడా పావు ఇంచి కలుపుకొని, అంటే ఖర్చు కోసం మనం పావు ఇంచి కలుపుకొని మార్కింగ్ చేసుకోవాలి. అది పొడవైనా వెడల్పైనా మనం ఖర్చు కలుపుకొని మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఏ విధంగా మార్కింగ్ చేయాలనేది చూద్దాము. ఫోల్డింగ్ ఉన్న వైపు మన వైపు పెట్టుకొని ఓపెన్ సైడ్స్ ఆపోజిట్లో పెట్టుకున్నామండి. మెడ వెడల్పు మనం 2.5 ఇంచీలు తీసుకున్నాం కదండి. 2.5 ఇంచీలకి పావు ఇంచి కలుపుకొని 2.75 ఇంచీలు అనేది మెడ వెడల్పు కోసం పెట్టుకోవాలి. అదేవిధంగా మనం నెక్ పొడవు అనేది పావు తక్కువ 10 ఇంచీలు తీసుకున్నాం కదండి. పావు తక్కువ 10 ఇంచీలకి పావు ఇంచి కలుపుకొని 10 ఇంచీలు అనేది నెక్ పొడవు పెట్టుకుంటున్నాము. అదేవిధంగా నెక్ వెడల్పు అనేది కింద భాగంలో కూడా 3 ఇంచీలు పెట్టుకున్నాం కాబట్టి 3 ఇంచీలకి పావు ఇంచి కలుపుకొని 3.25 ఇంచీలు అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకునే విధంగా ఇప్పుడు మనం లైన్ వేసుకుంటున్నాము. ఇప్పుడు స్టార్ నెక్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి, కార్నర్ దగ్గర నుంచి పైకి 2.5 ఇంచీలు పెట్టి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి క్రాస్గా ఈ విధంగా టేప్ పెట్టుకొని ఈ 2.5 ఇంచి మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ కన్నా హాఫ్ ఇంచి పైకి ఎక్కువ పెట్టుకోవాలండి.
ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టార్ నెక్ అనేది మనం మార్కింగ్ చేసుకుంటున్నామండి. చూడండి, ఈ విధంగా కొంచెం రౌండ్ షేప్ వచ్చే విధంగా మార్కింగ్ చేసుకున్నంత వరకు కూడా మనం షేప్ తీసుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్నర్ దగ్గర నుంచి కూడా కొంచెం రౌండ్ షేప్ వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మీకు రౌండ్ షేప్ అవసరం లేదు, స్ట్రైట్గానే లైన్ వేసుకోవాలి అనుకున్నా వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం రౌండ్ షేప్ వచ్చే విధంగా చూసుకొని మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బిగినర్స్ అయినా కూడా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా, మెడ వెడల్పు ఎక్కువ తక్కువ కాకుండా, నెక్ పొడవు అనేది ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా మీరు స్టార్ నెక్ అనేది మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోగలుగుతారండి. అయినా మనం పేపర్ క్యాన్వాస్ని ఉపయోగించి ఈ విధంగా నెక్ కట్ చేసుకోవాలనుకుంటే ఖర్చులతో కలుపుకొని నెక్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఖర్చులు కలుపుకోకుండా తీసుకుంటే మనకి మెడ వెడల్పు తగ్గుతుంది, అదేవిధంగా నెక్ పొడవు కూడా తగ్గుతుంది. కాబట్టి ఖర్చులు కలుపుకొని పేపర్ క్యాన్వాస్ మీద మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఏ విధంగా ఉందో అదే విధంగా 1 ఇంచి అనేది పెట్టి మనం బయట వైపుకి మార్కింగ్ చేసుకున్నాము. పేపర్ క్యాన్వాస్ను ఉపయోగించి నెక్ అనేది స్టిచ్ చేసుకుంటే నెక్ పూర్తయిన తర్వాత ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. క్లాత్తో స్టిచ్ చేసే కన్నా ఈ విధంగా పేపర్ క్యాన్వాస్ ఉపయోగించి స్టిచ్ చేసుకుంటే నెక్ షేప్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది, అదేవిధంగా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుంటున్నాము. అంటే మనకి నెక్ షేప్ అనేది అటు ఇటు కాకుండా పిన్స్ పెట్టుకున్నాము. ఈ విధంగా పిన్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నెక్ అనేది కట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు బ్లౌజ్ మెయిన్ క్లాత్ మీద ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, బ్లౌజ్ మెయిన్ క్లాత్కి రెండు వైపులా అంచులు అనేవి వచ్చాయండి. ఈ విధంగా మనకి రెండు వైపులా అంచులు వచ్చాయి. కానీ డిజైన్ అనేది చూడండి, ఫ్లవర్స్ అనేవి మాత్రం ఇలా పై వైపుకి వచ్చాయి. ఈ విధంగా మనకి క్లాత్ మీద డిజైన్ అనేది వచ్చినప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, రెండొక వైపు అంచు నుంచి చూసుకుంటే ఈ ఫ్లవర్స్ అనేవి మనకి తిరగబడినట్టు వస్తాయండి. మనకి ఇప్పుడు రెండు వైపులా అంటే హ్యాండ్స్కి అంచు రావాలి, నడుముకి అంచు రావాలి. ఫ్లవర్స్ మాత్రం మనకి తిరగబడకుండా స్ట్రైట్గా రావాలండి. ఆ విధంగా రావాలి అంటే క్లాత్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, బ్లౌజ్ మెయిన్ క్లాత్ అనేది కరెక్ట్గా సెంటర్కి ఫోల్డింగ్ చేసుకున్నాము. ఫోల్డింగ్ చేసుకున్న వైపు మన వైపు పెట్టుకున్నాము. ఓపెన్ సైడ్స్ అనేది ఆపోజిట్లో పెట్టుకున్నాము. ఈ అంచు దగ్గర మనకి కిందకి పైకి కాకుండా కరెక్ట్గా పెట్టుకోవాలండి అంచు అనేది. ఈ విధంగా పెట్టుకొని ఫస్ట్ మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఇక్కడ మనకి హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్కి చివరి భాగంలోని క్లాత్ పీసెస్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కన్నా ఒక పావు ఇంచి కానీ హాఫ్ ఇంచి కానీ క్లాత్ ఎక్స్ట్రా ఉండేటట్లు కటింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్స్ పై భాగంలోనే బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకున్నామండి. బ్యాక్ పార్ట్ కూడా లైనింగ్ క్లాత్ కన్నా మెయిన్ క్లాత్ అనేది ఒక పావించి క్లాత్ ఎక్స్ట్రా ఉండేటట్లు కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందాము. చూడండి, ఫ్లవర్స్ని బట్టి ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలండి. క్రాస్ కటింగ్ మనం కటింగ్ చేసుకున్నాం కాబట్టి బ్లౌజ్ మెయిన్ క్లాత్ మీద పెట్టుకునేటప్పుడు కూడా ఈ లైనింగ్ క్లాత్ అనేది క్రాస్గా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని మనకి లైనింగ్ క్లాత్ కన్నా మెయిన్ క్లాత్ అనేది ఈ నాలుగు వైపులా పావించి క్లాత్ ఎక్స్ట్రా ఉండేటట్లు కటింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి నేను బుట్ట హ్యాండ్స్ కటింగ్ చేశానండి. ఈ బుట్ట హ్యాండ్స్ ఏ విధంగా కటింగ్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇక్కడ మనకి 4 షేప్ బెట్లు వస్తాయండి. షేప్ బెట్లు కూడా ఈ నాలుగు వైపులా పావించి ఎక్స్ట్రా క్లాత్ ఉండేటట్లు కటింగ్ చేసుకోవాలి. ఇలా మనం కటింగ్ చేసుకోవడం వల్ల మనకి ఫ్లవర్స్ అనేవి హ్యాండ్స్కి పై వైపుకే వస్తాయి, బ్లౌజ్కి పై వైపుకే వస్తాయండి. మనకి ఫ్లవర్స్ అనేవి తిరగబడినట్టు ఎక్కడా రావు. అంచు అనేది ఉంది కదా, ఆ అంచు అనేది సపరేట్గా కటింగ్ చేసుకొని నేను బ్యాక్ పార్ట్కి స్టిచ్చింగ్ చేసుకుంటాను. నేను బ్లౌజ్ మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టి ఏ విధంగా చూపించానో అదే విధంగా కటింగ్ చేసుకున్నానండి. ఈ విధంగా మనకి బ్లౌజ్ కటింగ్ పూర్తయింది. Thank you for watching.